రామగుండం పట్టణ క్రికెట్ క్రీడాకారుడికి ఆర్థిక సహాయం. స్థానిక గోదావరిఖని పట్టణంలోని ఎన్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో రామగుండం పట్టణానికి చెందిన నిరుపేద క్రీడాకారుడు షానవాజ్ హుస్సేన్ కు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎన్సీపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్ క్రికెట్ క్రీడలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్న షానవాజ్ హుస్సేన్ కు మొదటగా శాలువాతో సత్కరించి, అనంతరం క్రికెట్ క్రీడా సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని తెలుసుకొని 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ పార్టీ నాయకులు సంకె రాజు నేత, డాక్టర్ గూడ సాయి చందర్, చెన్నూరి నాగరాజు, మక్బుల్ భాయ్ తదితరులు పాల్గొన్నారు.